స్క్రీన్పై ఎంతసేపు కనిపించాము అన్నది కాదు, ఆ క్యారెక్టర్ ప్రేక్షకులపై ఎంత ఇంపాక్ట్ క్రియేట్ చేసి, ఎలాంటి సెన్సేషన్ క్రియేట్ చేసింది అనేదే ముఖ్యం. దీనికి బాగా సెట్టవుతాడు bobby deol. గతేడాది వచ్చిన యానిమల్ మూవీతో overnight most wanted villain అయిపోయారు bobby deol. Animal సినిమాలో కొద్ది నిమిషాల పాటే కనిపించిన బాబీ తన విలనిజంతో హోల్ ఇండియాను షేక్ చేశారు. ఒక్క సినిమాతో వరుస ఆఫర్లతో ఉక్కిరిబిక్కిరి అవుతున్నారు ఈ senior actor. Star hero cinema అయితే ఖచ్చితంగా అందులో బాబీ ఉండాల్సిందే అన్న సిచ్యువేషన్ వచ్చేసింది. కానీ ఒకప్పుడు బాలీవుడ్ స్టార్ హీరోగా చేసిన డియోల్కి ఒకానొకప్పుడు అస్సలు అవకాశాలే లేవు. దీంతో బార్లో పనిచేశాడు. పిల్లలు అన్న మాటతో మారి సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేశాడు. సినిమాల్లో అవకాశాలు లేకపోవటంతో వెబ్ సిరీస్లు చేయటం మొదలుపెట్టాడు. బాబీ డియోల్కి సినిమా అవకాశాలు రాకుండా చేసింది ఎవరు? తండ్రి వల్లే బాబీ పరిస్థితి మారిపోయిందా? ఎవరికీ తెలియని bobby deol జీవిత రహస్యాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. bobby deol 1969 జనవరి 27న పుట్టాడు. bobby deol అసలు పేరు విజయ్ సింగ్ డియోల్. ఈయన తండ్రి బాలీవుడ్ స్టార్ హీరో ధర్మేంద్ర రెండో కొడుకు. అటు తండ్రి ధర్మేంద్ర, ఇటు అన్న సన్నీ డియోల్ బాలీవుడ్లో స్టార్ హీరోస్గా ఉన్నారు. ఇక ఇంట్లో ఉన్న సినిమా వాతావరణం చూసి తాను కూడా సినిమాల్లోకి వెళ్లాలని ఫిక్సయ్యాడు బాబీ. అంతకంటే ముందు అంటే మొదట చైల్డ్ ఆర్టిస్టుగా గాను యాక్ట్ చేయటంతో సినిమాలంటే బాగా ఇంట్రెస్ట్ చూపించేవాడు బాబీ. తన తండ్రి ధర్మేంద్ర చేసిన ధర్మవీర్ అనే మూవీలో హీరో చిన్నప్పటి పాత్రను బాబీ డియోల్తోనే చేయించారు. అలా తన 8వ ఏటనే సిల్వర్ స్క్రీన్పై కనిపించాడు బాబీ. ఈ సినిమా రిలీజై మంచి హిట్టయింది. దీంతో చైల్డ్ ఆర్టిస్టుగా చేయాలంటూ బాబీ డియోల్కు చాలా ఆఫర్స్ వచ్చాయి. కానీ ధర్మేంద్ర మాత్రం తన కొడుకుని హీరోగానే లాంచ్ చేయాలని, చైల్డ్ ఆర్టిస్టుగా చేస్తే వాల్యూ ఉండదని అప్పటినుంచి బాబీ డియోల్ని సినిమాలకు దూరం పెట్టారు. ఇక బాబీ చేసేదేంలేక బుద్ధిగా స్కూలుకి వెళ్లాల్సి వచ్చింది. అలా ఎడ్యుకేషన్ మొత్తం ముంబైలోనే కంప్లీట్ చేశారు. హీరోగా లాంచ్ చేస్తానని తండ్రి చెప్పటంతో యాక్టింగ్ స్కూల్లో కూడా జాయినయ్యాడు. ఇదిలా ఉండగా కాలేజీ టైంలో పబ్బు, పార్టీలు అంటూ విచ్చలవిడిగా డబ్బును ఖర్చు పెట్టేసేవాడు బాబీ. bobby deol వెళ్లే ఖరీదైన పబ్స్కి అప్పటి గ్లామరస్ హీరోయిన్గా పాపులరైన నీలం కొఠారియా వెళ్లేది. bobby deol ధర్మేంద్ర కొడుకు కావటంతో హీరోయిన్ అయిన నీలం బాబీతో బాగానే మాట్లాడేది. దీంతో ఇద్దరి పరిచయం కాస్తా ప్రేమగా మారింది. వీరిద్దరూ ఎంతలా పీకల్లోతు ప్రేమలో మునిగి తేలారు అంటే ఒకరిని విడిచి మరొకరు ఉండలేము అన్న స్థితికి వచ్చేశారు. ఇక అప్పటికే నీలం హీరోయిన్ ఛాన్సెస్ కోసం ఎంత కష్టపడుతున్నా, ఎంత ఎక్స్పోజింగ్ చేసినా గ్లామరస్ హీరోయిన్ అనే పేరు తప్ప ఛాన్సులు మాత్రం రాలేదు. దీంతో సినీ బ్యాక్గ్రౌండ్ ఉన్న బాబీ డియోల్ని పెళ్లి చేసుకుంటే తాను కూడా సెటిలైపోవచ్చు అని అనుకుంది. అలా వీరిద్దరి రిలేషన్ 3 ఏళ్లు సాగింది. అప్పటికే వీరి గురించి గాసిప్స్ మొదలవటం, ధర్మేంద్రకు కాబోయే కోడలు గ్లామరస్ హీరోయిన్ అంటూ బీటౌన్లో వార్తలు రావటం మొదలయ్యాయి. దీంతో వీరి ప్రేమ విషయం కాస్తా ధర్మేంద్ర గారికి తెలిసిపోయింది. దీంతో బాబీ డియోల్ని పిలిపించారు ధర్మేంద్ర. నువ్వు ఏ హీరోయిన్తోనైనా డేట్ చెయ్, ఏ హీరోయిన్నైనా లవ్ చెయ్, కానీ పెళ్లి మాత్రం సినిమా బ్యాక్గ్రౌండ్ లేని వాళ్ళతోనే జరుగుతుంది అని క్లియర్గా చెప్పేశారు ధర్మేంద్ర. నీలం, బాబీ కలిసి తిరుగుతున్నారు అన్న విషయం మొదట్లో ధర్మేంద్రకు తెలిసినా ఇండస్ట్రీలో అది మామూలే అని ఊరుకున్నాడు. కానీ ఎప్పుడైతే కొడుకు ఆలోచన పెళ్లిదాకా వెళ్ళిందని తెలిసిందో అప్పుడు సీరియస్ అయ్యాడు ధర్మేంద్ర. నీలమంటే ఇష్టం లేక కాదు, సినిమా హీరోయిన్లు తనింటి కోడళ్లుగా రావటం ఇష్టం లేక. ఆ మాటే బాబీ డియోల్కు చెప్పాడు ధర్మేంద్ర. తండ్రి నుంచి ఇటువంటి రిప్లైను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు బాబీ. కానీ ఆ విషయంలో తండ్రిది మొండిపట్టే అని అన్న సన్నీ సైతం సున్నితంగా మందలించాడు. నాన్న గురించి తెలిసి కూడా డెసిషన్ తీసుకోకు అని అన్న కూడా గట్టిగానే చెప్పాడు. సన్నీ డియోల్ చెప్పిన దాంట్లో కూడా నిజం ఉంది అని బాబీ డియోల్కు అర్థమైంది. ఎందుకంటే సినిమాల్లోకి వచ్చి ఆకర్షణలకు లోనవుతాడని తెలిసే పెళ్లి చేశాకే సన్నీని సినిమాల్లోకి తీసుకొచ్చాడు ధర్మేంద్ర. ఇక తండ్రి మాటకు అడ్డు చెప్పలేక నీలంకు బ్రేకప్ చెప్పేశాడు. అలా 5 ఏళ్ల రిలేషన్షిప్కి 5 నిమిషాల్లో గుడ్బై చెప్పేసుకుని విడిపోయారు. ఇక కొడుకుని సొంత బ్యానర్లోనే లాంచ్ చేయాలని అనుకున్న ధర్మేంద్ర విజేత ఫిల్మ్స్ అనే బ్యానర్ని ఓపెన్ చేసి బర్సాత్ అనే మూవీని అనౌన్స్ చేశారు. అప్పటికే బాలీవుడ్ స్టార్ హీరోగా ఉన్న రాజేష్ ఖన్నా తన కుమార్తె ట్వింకిల్ ఖన్నాను బాబీ డియోల్తో హీరోయిన్గా లాంచ్ చేయాలని అడిగారు. దీనికి ధర్మేంద్ర ఒప్పుకోవటంతో bobby deol హీరోగా, ట్వింకిల్ ఖన్నా హీరోయిన్గా 1995లో బర్సాత్ అనే రొమాంటిక్ మూవీ బ్లాక్ బస్టర్గా హిట్టయింది. ఈ సినిమాలోని bobby deol యాక్టింగుకు గాను బెస్ట్ డెబ్యూ మూవీగా ఫిల్మ్ఫేర్ అవార్డు కూడా వచ్చింది. ఈ సినిమాలోని బాబీ లుక్స్కి, హెయిర్ స్టైల్కి, పర్సనాలిటీకి అప్పటి బాలీవుడ్ యూత్ ఫిదా అయిపోయింది. అంతేకాకుండా ధర్మేంద్రకు ఉన్న ఫీమేల్ ఫాలోయింగ్ కూడా బాబీకి కూడా ఫ్యాన్స్గా మారిపోయారు. ఇక రెండో సినిమాగా వచ్చిన గుప్త్ కూడా పెద్ద హిట్ కావటంతో బాబీ స్టార్ హీరోలలో ఒకటిగా ఓవర్ నైట్ స్టార్ అయిపోయాడు. ఆ తర్వాత సోల్జర్, బాదల్, బిచ్చు, అజ్ఞాతవాసి, హమ్రాజ్ సినిమాలు వరుసగా సూపర్ హిట్స్ కావటంతో బాబీకి బాలీవుడ్లో తిరుగేలేదు ఇక అని అందరూ అనుకున్నారు. కానీ ఎటువంటి కష్టం లేకుండా స్టార్డమ్ రావటం, ఛాన్సులు లైన్లో ఉండటంతో బాబీకి గర్వం వచ్చేసింది. దీంతో కెరియర్ని లైట్ తీసుకున్నాడు. పార్టీలు, పబ్స్, డ్రగ్స్కి బాగా అలవాటు పడ్డాడు. కొడుకు పరిస్థితి చూసి ధర్మేంద్ర చాలాసార్లు నచ్చచెప్పినా బాబీలో మార్పు రాలేదు. అంతేకాకుండా బాబీతో నటించిన ప్రతి హీరోయిన్కి స్టార్డమ్ రావటంతో హీరోయిన్స్ అందరూ బాబీతో చాలా క్లోజ్గా ఉండేవారు. దీంతో కొడుకు ఎక్కడ చేజారిపోతాడోనని భయపడి బిజినెస్ మ్యాన్ అయిన అహూజా కుమార్తె తాన్యా అహూజాతో పెళ్లి చేయటానికి ఫిక్సయిపోయారు ధర్మేంద్ర. కానీ బాబీ మాత్రం తాను అప్పుడే పెళ్లి చేసుకోనని పెద్ద రచ్చ చేశారు. ధర్మేంద్ర మాత్రం కొడుకు మాట వినకుండా 27 ఏళ్ల బాబీకి తాన్యాతో పెళ్లి చేసేశారు. అయితే అప్పటికే ప్రీతిజింటాతో క్లోజ్గా ఉండేవాడు బాబీ. వీరిద్దరూ కలిసి తీసిన సోల్జర్ మూవీలో అయిన పరిచయంతో ఇద్దరూ డేటింగ్ మొదలుపెట్టారు. బాబీతో బాలీవుడ్లో సెటిలైపోవాలని అనుకుంది ప్రీతి. కానీ బాబీకి అప్పటికే పెళ్లవటం, బాబీ సైతం ప్రీతిజింటా రిలేషన్షిప్లో లైట్గా ఉండటంతో వీరి ప్రేమాయణం ఎక్కువ రోజులు సాగలేదు. ఆ తర్వాత ఏ సినిమా చేసినా ఆ హీరోయిన్తో రిలేషన్షిప్ మెయింటైన్ చేసేవాడు బాబీ. కానీ అమీషా పటేల్తో సీరియస్గా ప్రేమలో పడిపోయాడు. వీరిద్దరూ కలిసి వరుసగా 3 సినిమాలు కూడా చేశారు. ఇక అమీషా పటేల్పై ఉన్న ప్రేమతో భార్య తాన్యాకు విడాకులు ఇచ్చేయాలని కూడా డిసైడయ్యాడు. అప్పుడు ధర్మేంద్ర కలగచేసుకొని అమీషా పటేల్కి, బాబీకి వార్నింగ్ ఇచ్చాడు. దీంతో వీరి రిలేషన్షిప్కి ఫుల్ స్టాప్ పడిపోయింది. ఆ తర్వాత నుంచి భార్యతో బుద్ధిగా కాపురం చేయటం మొదలుపెట్టాడు బాబీ. వీరి అన్యోన్య దాంపత్యానికి గుర్తుగా ఆర్యమన్ డియోల్, ధరణ్ డియోల్ అనే ఇద్దరు కొడుకులు పుట్టారు. ఇక బాబీ సినిమాలు, డేట్స్ అడ్జస్ట్మెంట్స్ మొత్తం తండ్రి ధర్మేంద్రనే చూసుకునేవారు. ఆ రోజుల్లో హైయెస్ట్ రెమ్యునరేషన్ తీసుకునే హీరోలలో ఒకడిగా బాబీకి పేరుండేది. దీని కారణంగానే చాలా యారగెన్సీ ఉండేది బాబీకి. సెట్స్లో మద్యం తాగడంతో పాటు హీరోయిన్స్ అందరితోనూ రిలేషన్షిప్ మెయింటైన్ చేయటం, షూటింగుకు టైంకి రాకపోవటం, వచ్చినా మధ్యలోనే వెళ్ళిపోవటం వంటి పనులు చేసేవాడు. దీంతో ఇండస్ట్రీలో బాబీ అంటే నెగెటివ్ ఇంప్రెషనొచ్చేసింది. అయినా బాబీ చేసిన సినిమాలు హిట్ కావటంతో ఎవరూ ఏమీ అనలేకపోయేవారు. కానీ 2002 సీన్ రివర్స్ అయింది. వరుసగా అన్ని మూవీస్ ఫ్లాప్ అవటం స్టార్టవటంతో బాబీకి డౌన్ ఫాల్ మొదలైంది. అప్పటివరకు పొగిడిన వాళ్ళే రోబోటిక్ ఎక్స్ప్రెషన్స్ అన్నీ పాతకాలం యాక్టింగ్ ఇంకా చేస్తున్నాడు అంటూ విమర్శలు మొదలుపెట్టారు. అస్సలు హీరోగా పనికిరాడు అంటూ హీరో ఛాన్సులివ్వటం మానేశారు. అలా సపోర్టింగ్ క్యారెక్టర్స్, మల్టీస్టారర్ మూవీస్లోనూ ఛాన్సులు రావటం మొదలయ్యాయి. స్టార్ హీరోగా వెలుగు వెలిగిన బాబీకి కళ్లముందే కెరియర్ నాశనమవటం చూసి చాలా ఫీలైపోయాడు. అలా ఇంట్లోనే తాగుతూ మత్తు మందుకు బానిసగా మారిపోయాడు. ఇక 2007 వచ్చేసరికి సపోర్టింగ్ క్యారెక్టర్స్ కాకుండా కేవలం గెస్ట్ రోల్స్ మాత్రమే వచ్చేవి. సినిమాల్లో మళ్లీ హీరో ఛాన్సుల కోసం ట్రై చేద్దామని అనుకున్నాడు. కానీ అప్పటికే బాగా మద్యం, మత్తు మందులకు బానిస కావటంతో బాడీ మొత్తం ఫేడౌటైపోయింది. దీంతో ఛాన్సులు అస్సలు రాలేదు. దీంతో యాక్టింగ్కు ఫుల్ స్టాప్ పెట్టేసి ఢిల్లీలోని ఓ పబ్లో డీజేగా చేరాడు. కానీ పబ్కు వచ్చిన వాళ్ళు బాబీ ఫోటోలను తీసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేయటంతో ఇంకా ఆ పనిని కూడా మానేసి నాలుగేళ్లు ఇంట్లోనే కూర్చున్నాడు. దీంతో తన భార్య తాన్యా పనిచేయటం మొదలుపెట్టింది. అలా ఇంట్లోనే తాగుతూ ఉన్న తండ్రిని చూసి తన చిన్న కొడుకు ఎందుకు ఇంట్లోనే ఉంటున్నావ్? అమ్మలా బయటకు వెళ్లి పనిచేయవా అని అడిగాడు. కొడుకు ప్రశ్నతో మారిన బాబీ అప్పటినుంచి రోజూ వర్కౌట్స్ చేసి మళ్లీ బాడీని ఫిట్గా మార్చుకున్నారు. అలా సినిమాల్లో సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేయాలని అనుకున్నాడు. అలా తండ్రి, అన్నతో కలిసి యమ్లా పగ్లా దీవానా ఫిర్సే అనే సినిమా తీశాడు. కానీ ఫ్లాపయింది. దీంతో సినిమాలో ఛాన్సులు రాక ఓటీటీలోని వెబ్ సిరీస్లు చేయటం మొదలుపెట్టాడు. అలా వచ్చిన ఆశ్రమ్ వెబ్ సిరీస్లో విలన్గా చేసి మంచి మార్కులు కొట్టేశాడు. తండ్రి వల్లే హీరోగా రాణించాడు అన్న పేరుని ఆశ్రమ్ వెబ్ సిరీస్లోని యాక్టింగ్తో బాబీ మార్చుకోగలిగాడు. ఈ టైంలోనే యానిమల్ మూవీలో అవకాశం రావటం, ఇప్పుడు పాన్ ఇండియా విలన్గా ఓ వెలుగు వెలుగుతున్నాడు. రీసెంట్గా రిలీజైన కంగువాలో సైతం తన మార్క్ విలనిజంతో సూర్య యాక్టింగును బీట్ చేశాడంటూ బాబీ డియోల్కి మంచి పేరు వచ్చింది. ఇక తెలుగులో హరిహర వీరమల్లుతో పాటు బాలకృష్ణతో ఓ సినిమా కూడా చేయబోతున్నాడని టాక్ వినిపిస్తోంది. ఇది Bobby Deol life story. Success తలకెక్కించుకుంటే life ఎలా నాశనమవుతుందో, హార్డ్వర్క్ చేస్తే లైఫ్ ఎలా మొదలవుతుందో చెప్పటానికి bobby deol లైఫే ఒక ఉదాహరణ.